వీక్షకులందరికీ నమస్కారం. తులారాశి వారికి ఆగస్టు మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారికి ఉండేటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే రాశ్యాత్తు వ్యయస్థానమందు శుక్రుడు కేతువు సంచారం కనబడుతూ ఉన్నది. పంచమ స్థానంలో వక్రించినటువంటి శనేశ్వరుడు, షష్ఠ స్థానమందు రాహువు, అష్టమ స్థానమందు గురుడు కుజుడు. అలాగే కుజుడు ఇరవై ఏడవ తారీఖు నాడు మరలా అష్టమ స్థానాన్ని వదిలిపెట్టి భాగ్యానికి ప్రవేశం చేస్తారు. దశమ కేంద్రమందు రవి బుధులు, పదహారవ తారీఖు దాటాక రవి లాభస్థాన స్థితి. ఇది ఈ రాశి వారికి ఉండేటువంటి గ్రహస్థితి. తులారాశి వారికి ఇందులో యోగించేటువంటి గ్రహాలను గనక పరిశీలనం చేస్తే షష్ఠ స్థానమందు రాహువు, దశమ కేంద్రమందు రవి, అలాగే లాభస్థానమందు ఉన్నటువంటి రవి. ఇలా రవి రాహువుల యొక్క అనుకూలత ప్రధానంగా తులారాశి వారికి ఉన్నది. మరి ప్రతికూలించే గ్రహాల్లో ప్రధానంగా చెప్పుకోదలుచుకున్నప్పుడు వక్రించినటువంటి శనేశ్వరుడు, అష్టమంలో ఉండేటువంటి కుజుడు, అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం, ఇవి మూడు గ్రహాలు ప్రత్యేకించి చెడు చేసేటువంటి గ్రహాలు కాబట్టి వాటిని మనం దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి ఆగస్టు మాసం సాధారణమైనటువంటి మాసమే, ఇందులో ఏమీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేవు. కానీ ఈ అష్టమ గురుడు, అష్టమ కుజుడు, వక్రించిన శనేశ్వరుడు, ఈ గ్రహాల వల్ల మాత్రమే ఇబ్బంది పడకుండా కొంత జాగ్రత్త తీసుకోగలిగితే తులారాశి వారికి ఈ మాసం కొంత వారు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు గనక పరిశీలనం చేసినప్పుడు ఆర్థికంగా ఇబ్బందులు ఏమీ కనబడడం లేదు. ప్రత్యేకించి దశమంలో దిగ్బలయుక్తుడైనటువంటి రవి కానీ, పదహారవ తారీఖు దాటాక లాభస్థాన స్థిత రవిగ్రహం కానీ చాలా ఉత్సాహానికి కారణమవుతారు. అర్ధంచ స్వకులాచార గృహే నిత్యోత్సవ శుభం అంటూ ఉన్నది శాస్త్రం. అలాగే ధైర్యబుద్ధిర్ వీర్యబుద్ధిర్ రిపునాశం సదాశుభం అంటూ ఉన్నది శాస్త్రం. అంటే ఎల్లప్పుడూ శుభమైనటువంటి ఫలితాలను ఇవ్వడానికి రవి బుధులిద్దరూ కూడా కారణమవుతున్నారు. కాబట్టి ఈ రవి రవి రాహువులు కారణమవుతున్నారు. కాబట్టి రవి రాహువుల యొక్క బలం ఉన్నంతసేపు కూడా ఆర్థికంగా వీరేం భయపడాల్సిన పని లేదు. ఒకవేళ ఎవరి దగ్గరైనా ఓ రూపాయి అప్పు తెచ్చుకున్నా కూడా తొందరగా వాటిని మనం తిరిగి వాళ్ళకి ఇవ్వడానికి కూడా రాహువు రవి కూడా కారణమవుతారు. కాబట్టి రుణబాధలేమీ లేవు. రుణబాధలు లేనంత వరకు ఆర్థిక ఇబ్బందులు లేనట్టే లెక్క. ఇక ఆరోగ్యానికి సంబంధించిన విషయాలకి వస్తే ఈ ఆగస్టు మాసంలో ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి అష్టమ కుజుడు అష్టమ గురుడు ఉన్నప్పుడు దీర్ఘకాలికమైనటువంటి ఇబ్బందులు, అంటే ఏదైనా ఒక దెబ్బ తగిలింది, ఆఖరికి ముళ్ళు గుచ్చుకున్నా కూడా అది ఎక్కువ కాలం బాధిస్తూ ఉంటుంది. అంటే ఎక్కువ దీర్ఘకాలికంగా ఉండేటువంటి సమస్యలతోటి ఇది సతమతం అవడానికి, అవి మానసిక సమస్యలా శారీరక సమస్యలా మరి ఇతరత్ర సమస్యలా అనేది మనం పక్కన పెడితే ఎక్కువ కాలం ఉంటుంది బాధ.
అలాగే ఇక్కడ మనం ఇందాక రవి రాహువులు ఇద్దరూ కూడా ఎప్పుడు అప్పు చేయనటువంటి పరిస్థితిని కలగజేస్తాడని చెప్పుకున్నాం కదా. అష్టమ కుజుడు ప్రత్యేకించి, అష్టమ గురుడు ప్రత్యేకించి చోర అగ్ని నృప భీతిశ్చ గాత్ర గాంభీర్య నాశనం స్థాననాశ రుణచ్ఛేద అష్టమస్తే ధరాసుతే. అక్కడ రెండు గ్రహాలకి ప్రత్యేకమైన వాక్యాలు చెప్పడం జరిగింది ఋషిప్రోక్తంలో. ఇందులో కుజుడు ఎంతసేపు అప్పు చేద్దాం, అప్పు చేద్దాం, అప్పు చేద్దాం, ఎంతసేపు ఉన్నటువంటి మన బుర్రనంతా కూడా పది రూపాయలు ఉంది వంద ఖర్చు పెట్టాయి, పది రూపాయలు ఉంది వంద ఖర్చు పెట్టాయి అనేటువంటి దాన్ని కలగజేస్తాడు. దానికి తోడు గురుడు ఖర్చు పెట్టేసావా దాన్ని తగలబెట్టే, దాన్ని తగలేసేయి, దాన్ని తగలేసేయి. ఎంతసేపు ఒక వస్తువును పాడు చేయడం, ఒక మనిషిని పాడు చేయడం, ఒక ఒక ఆలోచనను పాడు చేయడానికే గురుకుజులు వాళ్ళిద్దరూ కూడా కలిసి ఉండి అంత అష్టమంలో బలంగా ఉన్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాలి. ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు, ఒక దాని మీద పెట్టుబడి పెట్టినప్పుడు ఎక్కువ సార్లు ఆలోచన చేయాలి. ఎందుకంటే అగ్రెసివ్ నేచర్కి ఈ రెండు గ్రహాలు కారణం. అందువల్ల ఇది ఒక హెచ్చరిక, సున్నితంగా మీరు దీన్ని స్వీకరించవలసి ఉంటుంది. గురుడు కుజుడు అష్టమంలో ఉన్నప్పుడు తొందరపాటు చర్యలు ఏమాత్రమూ పనికిరాదు. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయాలి. అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇవి రెండు జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే ఈ నెల అంతా కూడా మీరు బయటపడిపోయినట్టే. అలాగే కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన కూడా మీ ప్రవర్తన మీద ఆధారపడే ఉంటుంది. మీకు అగ్రెసివ్ నేచర్ ఉంది, వాళ్ళు కూడా మీ మీద తిరగబడుతూ ఉంటారు. అది విషయం. ఇక ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలు సాధారణంగా ఉన్నాయి. అయితే ఉద్యోగం ఏమీ కోల్పోయే ప్రమాదం ఉండదు, కానీ ఉద్యోగంలో మార్పులు లేదా ఉద్యోగ పనివేళల్లో మార్పులకి ఈ గ్రహస్థితి కారణమవుతూ ఉంటుంది. వ్యాపార పరంగా గత మాసంలో ఉండేటువంటి పరిస్థితులు ఈ మాసంలో ఉంటాయి. మొన్న ఏమైనా గత మాసంలో కొంత ఇబ్బంది పడినా కూడా ఈ మాసంలో మెరుగైనటువంటి శుభ ఫలితాలను కూడా మనం ఆశించవచ్చును. అలాగే చదువరులకి, విద్యార్థిని విద్యార్థులకి ఈ మాసం మంచి ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షల్లో మంచి విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కొంత అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేకించి ఏదైనా భర్త అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే వాటి వల్ల మాత్రం కొంత ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అష్టమం చాలా కీలకమైనటువంటి స్థానం. అందులో గురుడు కుజుడు కలిసి ఉండడం వల్ల రజో సంబంధమైనటువంటి దోషాలు ఉంటాయి. అంటే సంతానోత్పత్తికి సంబంధించినటువంటి దోషాలు కానీ, లేదా సంతానానికి ఏదైనా కించిత్ ఇబ్బందికరమైనటువంటి విషయాలు, దృష్టి దోషాలు ఇటువంటివి ఉండడానికి అవకాశం ఉంటుంది. గృహిణులు వాటి మీద దృష్టి పెట్టుకోవాలి. ఇవి పోవాలి అంటే ప్రత్యేకించి శుక్రవారం నాడు గోరింటాకు పెట్టుకోండి. ఎందుకంటే అది మంగళకరమైనటువంటి విషయం. ఈ మధ్య చాలామంది మానేస్తున్నారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల చాలా గ్రహాలకి సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయి, శాస్త్రోక్తమైనటువంటి విషయాల్లో ఉన్నాయి. అందుకని తులారాశి స్త్రీలు ప్రత్యేకించి ఈ గోరింటాకు పెట్టుకుంటే దానివల్ల కొన్ని గ్రహదోషాలు పోతాయి. అలాగే ఈ మాసంలో మరింత మంచి ఫలితాలని తులారాశి వాళ్ళు సాధించడానికై ఎక్కువ కుజగ్రహారాధనే చెయ్యాలి. అనగా అధిష్టాన దైవమైనటువంటి సుబ్రహ్మణ్యారాధన కానీ, లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన కానీ, ఆంజనేయ ఆరాధన కానీ ఎక్కువగా చేస్తూ ఉంటే, ప్రత్యేకించి సుందరాకాండ పారాయణ చేసినా కూడా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.